మీరు మాట్లాడుతుంటే మీ నుంచి మీ కొలీగ్స్ దూరంగా వెళ్ళిపోతున్నారని మీరు గమనిస్తున్నారా? ఒకవేళ నోటి దుర్వాసనే దీనికి కారణం కాగలదని మీరు సందేహిస్తున్నారా? ఖచ్చితంగా అయి ఉండొచ్చు. టెన్షన్ పడకండి. ఈ ఆరు చిట్కాలు తెలుసుకోండి, నోటి దుర్వాసన దూరంగా పెట్టండి. చిట్కా నెంబర్ వన్, ఖచ్చితంగా రోజుకు రెండు సార్లు టూత్ బ్రష్ చేసుకోవటం, ఖచ్చితంగా రెండు సార్లు కూడా టంగ్ క్లీనింగ్ చేసుకోవటం, ఖచ్చితంగా మౌత్ వాషెస్ చేసుకోవటం రోజు కూడా. రెండో చిట్కా, ఖచ్చితంగా డెంటల్ ఫ్లాసింగ్ చేసుకోవాలి. పళ్ళ మధ్యలో ఇరుక్కున్నటువంటి ఆహార పదార్థాలను డెంటల్ ఫ్లాసింగ్లో రిమూవ్ చేసేస్తాం. రిమూవ్ చేయకపోతే మధ్యలో ఇరుక్కున్నటువంటి ఆహార పదార్థాలే నోటి దుర్వాసనకు పెద్ద కారణాలుగా మారిపోతాయి. చిట్కా నెంబర్ త్రీ, ఖచ్చితంగా గంటకొక్కసారి గ్లాసుడు నీళ్లు తాగండి. Dry mouth is also significant contributor for bad smell. నాలుగో చిట్కా, smoking, alcohol, frequent consumption of non vegetarian కూడా తగ్గించేయండి. తగ్గించటం వల్ల కూడా నోటి దుర్వాసనను చాలా వరకు మీరు దూరం పెట్టచ్చు. ఐదో చిట్కా, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. అలాగే గ్రీన్ టీని కూడా యాడ్ చేసుకోండి. పాల పదార్థాలతో కూడినటువంటి టీ, కాఫీలని కొంచెం తగ్గించి గ్రీన్ టీని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే నోటి దుర్వాసన ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. క్యావిటీస్ అండ్ చిగుళ్ళకు సంబంధించినటువంటి నోటి దుర్వాసనను మీరు సిక్స్ మంత్లీ వన్స్ ఒక్కసారి మా దగ్గరకు వచ్చినట్లయితే మేము వాటిని చూసి ఐడెంటిఫై చేసి దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్స్ చేసి నోటి దుర్వాసన మేము తగ్గిస్తాం.